Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఎయిటీన్. ఫ్రెండ్స్, నా స్టోరీ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇక ఇక్కడ మీకు ఒక చిన్న ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. స్టోరీని యథాతథంగా చూసి చదివేస్తున్నట్టయితే కేవలం అప్పచెప్పినట్టే ఉంటుంది. కానీ నెరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం స్టోరీ మంచి ఫీల్ ఉంటుంది ఫ్రెండ్స్. చదవాలనుకునే వాళ్ళు ఆడియోని వినకుండా కేవలం మ్యూట్లో పెట్టి స్టోరీని చదువుకోండి. ఆడియోని చక్కగా వినాలనుకునే వాళ్ళు మాత్రం కళ్ళు మూసుకొని వాయిస్ని ఫాలో అయిపోండి. అక్కడక్కడ కొంచెం కొంచెం ఎక్స్ట్రా వస్తూ ఉంటుంది, అది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ నేను మీ Myra. చెమటలు కక్కుతూ ఆయాసపడుతూ జాగింగ్ పూర్తి చేసుకుని అప్పుడే లోపలికి వచ్చాడు ఆలం. ఇంటిలోనికి అడుగు పెట్టేసరికే దేవుని ముందు దీపాలు వెలుగుతూ హారతి ఇస్తున్న తల్లిని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. నీ టైం నా టైం ఒకటే కదమ్మా అనుకున్నాడు. కావేరి పూజ పూర్తి చేసి వంటగదిలోనికి వెళ్ళింది. ఆలం తన రూముకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పది నిమిషాల్లో డైనింగ్ దగ్గర కూర్చున్నాడు. అప్పుడే డైనింగ్ టేబుల్ మీద ఫ్లవర్ వాజ్లో ఉన్న రెడ్ రోజుని చూడగానే పర్ణిక గుర్తొచ్చేసింది. అందులో ఉన్న ఒక రెడ్ రోజ్ చేతిలోకి తీసుకుని దానివైపే చూస్తూ ఆ రోజు పార్టీలో పర్ణిక తలలో పెట్టిన విషయం గుర్తొచ్చి తెలియకుండానే పెదవుల మీదకి చిరునవ్వు వచ్చింది. కొంగు నడుము చుట్టూ దోపుకొని కుడిభుజం మీద కిచెన్ టవల్తో చేతిలో హాట్ బాక్స్తో డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన కావేరి రోజ్ ఫ్లవర్ని చూసి నవ్వుకుంటున్న కొడుకుని ఆశ్చర్యంగా చూసింది. చిన్నగా గొంతు సవరించుకుంది. అయినా ఆలం ఈ లోకంలో లేనట్టు ఆ ఫ్లవర్ని చేత్తో చుట్టూ తిప్పుతూ నవ్వుకుంటున్నాడు. అమ్మాయి అంత బావుంటుందా అంది. చాలా బావుంటుంది అన్నాడు. నీకు నచ్చిందా అని అడిగింది. చూస్తే నీకు కూడా నచ్చుతుంది అన్నాడు. అంతలోనే ఉలిక్కిపడి ఏమడిగావమ్మా అన్నాడు. నేను అడిగిన వాటన్నిటికీ నువ్వు కరెక్ట్గానే సమాధానం చెప్పావులే అంది కావేరి టాంగ్ పట్టుకుని నడుం మీద చేతులు పెట్టుకుని. ఏంటి కదా అంది కళ్ళెగరేస్తూ. కథలు సీరియల్స్ ఏం లేవు కానీ ఆకలి వేస్తుందమ్మా, ఫస్ట్ టిఫిన్ పెట్టు అన్నాడు ఆలం పెద్ద బుద్ధిమంతుడిలా నటించేస్తూ. ఏమీ లేకుండానే అమ్మాయి బాగుంటుంది అన్నంత వరకు వచ్చింది అంటే ఆ అమ్మాయిని చూసుకున్నావన్నమాట అంది టిఫిన్ వడ్డిస్తూ. అమ్మాయి బాగుంటుంది అంటే బాగుంటుంది అంతే, అంతవరకే, అంతకు మించి తన గురించి నాకేం తెలియదు అన్నాడు ఆలం టిఫిన్ చేస్తూ. ఇంతకీ ఎక్కడ చూసావు, ఎప్పుడు చూసావు అని అడిగింది ఆరా తీస్తున్నట్టు. అదేనమ్మా, మొన్న కాశ్మీర్ మ్యాచ్కి వెళ్ళాం కదా, అక్కడ జస్ట్ తను ఒక డాక్టర్, అక్కడ పార్టీలో చూశాను అంతే అన్నాడు. అదే బాబు, నిన్న చూడడం అవుతుంది, రేపు బావుంది అనే టాక్ బయటకు వస్తుంది, ఎల్లుండి మాట్లాడితే బావుంటుంది అనిపిస్తుంది, ఇంకా తర్వాత నుంచి కూడా బండి పట్టాలు ఎక్కేస్తుంది, అదే లవ్ ట్రాక్ అయిపోతుంది అంది హాస్యంగా కావేరి తనకి కూడా టిఫిన్ వడ్డించుకుని.
అంత లేదులే, చూడటం వరకే జరిగింది. ఆ అమ్మాయి ఎక్కడో కాశ్మీర్లో ఉంది, మనం చూస్తే హైదరాబాద్లో ఉన్నాం. ఇక కలిసేదే లేదు. చూడగానే బాగుందనిపించింది అంతే, అక్కడితో ఆపేశాం, ఇంకేం లేదు. నువ్వు నన్ను ఇంకేం అడక్కు, నన్ను వేసుకోవడం మానేసి నువ్వు కూడా టిఫిన్ చేయి, నిన్ను డ్రాప్ చేసి రావాలి కదా కాలేజీకి అన్నాడు ఆలం. ఇంతవరకు నువ్వు ఏ అమ్మాయిని చూసిందే లేదు, నీకు ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ. నీ తోటి వాళ్ళందరూ బోల్డంతమంది అభిమానుల్ని సా అంతకు మించి అన్నట్టు వాడేసుకుంటున్నారు. నువ్వు మాత్రం దూర దూరంగానే ఉంటూ ఆటోగ్రాఫ్ ఇచ్చి సరిపెట్టేస్తున్నావు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచావు. ఇన్ని రోజుల్లో ఏ అమ్మాయి గురించి నీ నోటి నుంచి బయటకు రాలేదు. ఈ అమ్మాయి గురించి మాత్రం వచ్చిందంటే ఏదో సంథింగ్ సంథింగ్ ఉన్నట్టే కదా అంది సరదాగా. ఏమోలే, ఏదైనా జరిగితే అప్పుడు ముందుగా చెప్పేది నీకే కదా, నీకు చెప్పకుండా నేనేం చేయని చేయనను తెలుసు కదా అన్నాడు. సరే, ఈ అమ్మాయి నీ ఫ్యాన్ అంటే నేను నమ్మలేకపోతున్నాను. చూద్దాం, పద పద తొందరగా రెడీ అయిపో, నన్ను డ్రాప్ చేయి అంది కావేరి. తపస్వి మేడ మీదకి వెళుతూ వెనక్కి తిరిగి, అమ్మా ఇంకా నువ్వు సంపాదించాల్సిన అవసరం ఉందంటావా చెప్పు, హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నాడు. తల్లి ఏం సమాధానం చెప్తుందో తెలుసు, అయినా అలా అడగటం తపస్వికి అలవాటైపోయింది. నేను సంపాదిస్తున్నది మన అవసరాలు తీరటానికి కాదు, నా కాలక్షేపానికి. చదువుకున్న ఈ చదువు మీ నాన్నగారు నాకు ఇష్టపడి చెప్పించింది, నేను కష్టపడి చదివింది. ఈ చదువే ఒక ఉద్యోగాన్ని ఇచ్చి నన్ను నన్నుగా నిలబెట్టింది. మిగిలిన టిఫిను తీసుకువెళ్ళి ఫ్రిడ్జ్లో కొంత చట్నీలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ కావేరి అటూ ఇటూ తిరుగుతూనే మాట్లాడుతోంది. నాకంటూ సమాజంలో ఒక గుర్తింపునిచ్చింది. ఈ ఉద్యోగంతోనే నువ్వు పెరిగి పెద్దయ్యావు. ఇవేవీ నేను ఎప్పుడూ మర్చిపోను. మీ నాన్నగారు వెళ్ళిపోయాకైనా నా కొడుకు రక్తమని మనల్ని మీ తాతయ్య వాళ్ళు దగ్గరికి తీస్తారేమోనని చాలా ఆశపడ్డాను. నా ఆశ నిరాశ అయింది. మనం ఎక్కడ ఉన్నామో ఎలా ఉన్నామో కూడా వాళ్ళు కనీసం కనుక్కోలేదు, బాధగా అంది కావేరి అక్కడే ఆగిపోతూ. తన రూంలోకి వెళ్ళిపోతున్న తపస్వి తల్లి అలా బాధపడటం చూసి తొందర తొందరగా కిందకి దిగివచ్చాడు. అబ్బా, నా ఉద్దేశం అది కాదమ్మా అన్నాడు తల్లి భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుని. కొడుకు భుజాన్ని ఆసరా చేసుకున్న కావేరి, నీ ఉద్దేశం ఏదైనా నేను మాత్రం ఈ ఉద్యోగం నాకు నచ్చినన్ని రోజులు చేయని. నాకు నచ్చిన పని ఇది. సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో ఉండే మనం ఇప్పుడు ఇంత పెద్ద మాన్షన్లోకి వచ్చామంటే ఇదంతా నీ సంపాదనే. నేను కాదని అనను, కానీ నిన్ను ఎగరనిచ్చాను కదా అని నన్ను కూడా నువ్వు నీ రెక్కల కింద దాయాలని చూడకు కన్నా. ముందే చెప్పాను కదా నాకు నచ్చినన్ని రోజులు ఈ ఉద్యోగం చేస్తాను అని. ఏ రోజైతే నాకు చేయాలని అనిపించదో ఆ రోజు హాయిగా రెస్ట్ తీసుకుంటాను అంది కావేరి కొడుకుని ఆసరా చేసుకుని. తన భర్త గురించి తలుచుకుని బాధపడుతూనే చివరి మాటలు ధైర్యంగా నవ్వుతూ చెప్పింది.
సరే సరే, ఇది రోజూ మనిద్దరికీ ఉండే గొడవే కదా, డ్రాప్ చేసి వస్తాను పద అని తల్లి నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టుకుని నవ్వుతూ మీదకి వెళ్ళిపోయాడు. చిన్నప్పుడు కొడుకుని ప్యాంపర్ చేస్తున్నట్టు ఇప్పుడు కొడుకు తనని చిన్నపిల్లలా ట్రీట్ చేస్తుంటే కావేరికి తన కొడుకు తెగ నచ్చేశాడు. ఐదు నిమిషాలు కూడా గడవకముందే black jeans, light grey colour shirt, sleeves fold చేసుకుంటూ కిందకి వస్తున్న కొడుకుని చూసుకొని అచ్చంగా పోలికల్లో తనలాగే కనిపిస్తున్నా ఆ కళ్ళు మాత్రం తన భర్త అక్బర్ కళ్ళలా అవసరమైనప్పుడు ఒకప్పుడు ప్రేమగా, మరొకప్పుడు తీక్షణంగా ఎదుటి మనిషి మనసులో ఏముందో తరచి చూస్తున్నట్టే ఉంటాయి. తెల్లని తెలుపు, ఒత్తైన నల్లని జుట్టు గాలికి అల్లరిగా నుదుటి మీద ఎగసిపడుతుంటే అలవోకగా చేతితో సర్దుకుంటూ తల్లి కళ్ళ ముందుకు వచ్చి హలో మేడం అంటూ చిటిక వేశాడు. ఉలిక్కిపడి కావేరి కొడుకు మొహంలోకి చూసింది ప్రేమగా. నా గర్ల్ ఫ్రెండ్కి నేను నచ్చేశానన్నమాట అన్నాడు చిలిపిగా. పోరా, నేను నీకు గర్ల్ ఫ్రెండ్ ఏంటి అంది కావేరి కూడా తన బ్యాగ్ అందుకుంటూ. కొత్తలో నేను కాలేజీకి నిన్ను డ్రాప్ చేసినప్పుడు నీ కాలేజీ వాళ్ళు మన ఇద్దరిని చూసి ఏమనుకున్నారు అని అడిగాడు చిలిపిగా. వాళ్ళకి కళ్ళు లేవురా, ఈ లోకమే అలాంటిది అంది కావేరి. తల్లి కూర్చోగానే సీట్ బెల్ట్ పెట్టి డోర్ లాక్ చేశాడు. కొంత వయసు వచ్చాక చిన్నప్పుడు మనం పిల్లల్ని మనం ఎంత ప్రేమగా చూసామో వాళ్ళు పెద్దయ్యాక మనల్ని అపురూపంగా చూసుకుంటుంటే ఎంత బాగుంటుందో ఆ క్షణం కావేరి కళ్ళల్లో కనిపించింది. కొడుకు తనని అలా అపురూపంగా చూసుకోవడం ఆమెకెంతో నచ్చింది. మరి అదేం కాదు, నువ్వు నాకు అమ్మలా కాకుండా అక్కలా ఉంటావు, ఇంత వయసొచ్చినా ఎలా మెయింటైన్ చేస్తున్నావు మమ్మీ అన్నాడు తపస్వి అల్లరిగా. కావేరి కొడుకు భుజం మీద చిన్నగా రెండు దెబ్బలు వేసి, ఏంట్రా మళ్ళీ ఏం ప్లాన్ వేస్తున్నావు, నన్ను ఇలా ఐస్ చేస్తున్నావంటే ఏదో ఉంది అంది చిరు కోపంగా. అంతేలే అమ్మా, నిజాలు చెప్తే ఈ పాడులోకం నమ్మదు అన్నాడు సినిమా స్టైల్లో. పోరా, మాటలతోనే ఐస్ చేసేస్తావు అంది కావేరి నవ్వుతూ. అరగంటలో చేరుకోగలిగే దూరాన్ని పావు గంటలో తీసుకొచ్చి కాలేజీ ముందు దింపేశాడు తల్లిని. ఇదిగో ఈ స్పీడే వద్దంటాను అంది చిరుకోపంగా కావేరి. ఇది మరీ బాగుంది, ఫెర్రారీ సూపర్ ఫాస్ట్లో కూర్చుని అంబాసిడర్లో వెళ్ళినట్టు వెళ్ళమంటావా ఏంటి అని నవ్వాడు ఆలం. తల్లి మాటలు పూర్తి కాకముందే, అమ్మా ఈవినింగ్ ఫోర్ అయ్యేసరికి గేట్ దగ్గర ఉంటాను, తొందరగా పార్టీకి వెళదాం, వచ్చేయాలి త్వరగా, నాతో పార్టీకి ఏంట్రా నీకు, హాయిగా నీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయక అంది కావేరి కొడుకు మాటలు పూర్తి కాకముందే. అదంతా నాకు తెలియదు, ఫోర్ ఓ క్లాక్ అయ్యేసరికల్లా ఇదిగో ఇక్కడే ఉంటాను అని చెప్పి వెంటనే రివర్స్ చేసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆ అమ్మాయిని చూపించడం మర్చిపోకు అంది వెళ్ళిపోతున్న కొడుకుతో. రివర్స్ చేసుకుని వెళ్ళిపోతున్న ఆలం ఆ మాటలు విన్నాడో లేదో తెలియలేదు కావేరికి. అక్కడే కాసేపు ఉంటే తనని ఎవరైనా గుర్తుపడితే రోడ్డంతా బ్లాక్ అయిపోతుంది. అది తపస్వికి ముందే తెలుసు. ఏంటో వీడు వీడిపిచ్చి హాయిగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయక నాతోనే వెళ్తానంటాడు. బయటికి చిరుకోపంగా అనేసినా మనసులో మాత్రం గర్వంగా అనుకుంది కావేరి.
కావేరికి చెప్పినట్టుగానే ఈవినింగ్ ఫోర్ అయ్యేసరికల్లా ముందుగానే కాల్ చేసి, నేను ఎక్కువసేపు వెయిట్ చేయను, నువ్వు తొందరగా వచ్చి కారులో కూర్చోవాల్సిందే అని ముందే చెప్పాడు. అబ్బబ్బా, వీడి బాధ పడలేకపోతున్నానని ముద్దుగా విసుక్కుంటూనే వచ్చి కొడుకుతో పాటు కూర్చుని ఇంటికి వచ్చేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరూ తయారై ఏడు గంటలు అయ్యేసరికి అమ్మతో కలిసి పబ్లో అడుగుపెట్టాడు ఆలం తపస్వి. అప్పటికే అక్కడ ఆలంకి మెంబర్షిప్ ఉండటంతో వాళ్ళు చూసినా చూడనట్టే ఆయన్ని లోపలికి పంపించేశారు. ఆలంని చూసిన వాళ్ళు ఎవ్వరూ గుర్తుపట్టకుండా పూర్తిగా రూపాన్నే మార్చేసుకున్నాడు. ఒత్తుగా పెరిగిన గడ్డం, పెద్ద పెద్ద Ray Ban glasses, three fourth bottom wear, black T shirt, దాని మీద అందంగా హాట్ అండ్ స్పైసీ బాయ్ అని అందమైన అక్షరాలు చూడగానే అమ్మాయిల గుండెల్లో గుబులు పుట్టించేలా తల మీద పెద్ద కౌబాయ్ బ్లాక్ క్యాప్ పెట్టుకుని నేను చాలా హాట్ గురు అన్నట్టు ఉన్నాడు. తనని గుర్తుపట్టి అభిమానులు వెంటపడి లేనిపోని హంగామా చేస్తారని ముందుగానే తన రూపాన్ని మార్చుకుని ఎంజాయ్మెంట్ని అమ్మతో మాత్రమే కోరుకుంటాడు తపస్వి. హైదరాబాదులో ఉంటే ప్రతిరోజు అమ్మతో కలిసి బయటకు వెళ్లాల్సిందే. చదువుకున్నప్పుడు ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నా టచ్లోనే ఉంటాడు, కానీ వాళ్లతో బయటకు వెళ్ళటానికి ఇష్టపడడు. క్రికెట్ మ్యాచ్ల కోసం బయట ఉండేదే ఎక్కువ. ఇంటికి వచ్చిన కొద్ది రోజులైనా అమ్మతో గడపాలని ఖచ్చితంగా ముందే ప్లాన్ చేసుకుంటాడు. తను లేకపోతే అమ్మ ఎంత లోన్లీగా ఫీల్ అవుతుందో బాగా తెలుసు తపస్వికి. హ్యాపీగా తల్లి చేయి పట్టుకుని పబ్లోనికి అడుగుపెట్టాడు. కాసేపిద్దరూ సాఫ్ట్ డ్రింక్ తాగుతూ చుట్టుపక్కల వాతావరణాన్ని ఎంజాయ్ చేశారు. తర్వాత కావేరి వద్దంటున్నా వినకుండా డ్యాన్స్ ఫ్లోర్ మీదకి తీసుకువెళ్ళాడు. ఆ పూట కావేరికి కూడా డ్రెస్ మార్పించేశాడు. చక్కగా చుడీదార్ మాత్రమే వేసుకున్నానికి పర్మిషన్ ఇచ్చాడు. వద్దురా అన్నా వినలేదు మరి. అమ్మతో పాటు చిన్న చిన్న మూమెంట్స్ తీసుకుంటూ కాసేపు డ్యాన్స్ ఫ్లోర్ మీదే అటూ ఇటూ అడుగులు వేయించి ఇద్దరూ సరదాగా నవ్వుకొని ఆ డీజే సౌండ్లో నన్ను వదిలేయరా అని కావేరి అరుస్తున్నా వినకుండా డ్యాన్స్ చేశాడు. పక్కన డ్యాన్స్ చేస్తున్న టూ పీస్ డ్రెస్లో అందాన్నంతా బయటకే చూపిస్తున్న అందమైన అమ్మాయి, hey man, so boring యార్, she is your girl friend అక్కా తమ్ముళ్లా కనిపిస్తున్న వాళ్ళిద్దరినీ చూసి అడిగింది. Yes, this is my girl friend అన్నాడు కావేరి భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని. Your taste is so nasty అంది ఆ అమ్మాయి చిరాకుగా మొహం పెట్టి. ఆలం మొహంలోనికి కోపం తొంగిచూసింది. Just shut up and keep away from here అన్నాడు కోపంగా. ఆలం కోపం చూసి ఇంక చాలురా పద, ఎందుకు అనవసరంగా అమ్మాయిలతో మనకి అని టేబుల్ దగ్గరికి కొడుకుని తీసుకువచ్చేసింది కావేరి. కాసేపు ఎంజాయ్ చేసి ఇద్దరూ బయట రెస్టారెంట్లో టిఫిన్ చేసి భోజనం చేసి ఇంటికి చేరుకున్నారు.
తండ్రి లేకపోవడంతో చిన్నప్పటి నుంచి తల్లి అంటే అపరీ అపరిమితమైన ఇష్టం. ఆ తల్లి కొడుకులది వేరే ప్రపంచం. సంవత్సరానికి ఎక్కువ రోజులు టూర్స్లో గడిపేసినా ఇంటి దగ్గర ఉన్నంతసేపు చాలా వరకు ఎంటర్టైన్ చేస్తాడు తన తల్లిని. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసే తిరుగుతారు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఒక్క గదిలోనే పడుకుంటారు. టూరుకు వెళ్ళిన దగ్గర నుంచి తిరిగి వచ్చే వరకు జరిగినవన్నీ చెప్తాడు తల్లికి. అందుకే తల్లి అడిగిన వెంటనే పర్ణిక గురించి దాచకుండా చెప్పేశాడు. ఆ రాత్రి అమ్మకు ఎలాగూ చెప్పేశాను కదా, ఒకసారి పర్ణికతో మాట్లాడితే బావుండును, నేను గుర్తున్నానో లేదో కాల్ చేయాలి అనుకున్నాడు. ఇక పర్ణిక విషయానికి వస్తే హాయ్ స్వీట్ హార్ట్ అని మెసేజ్ చూసి మండిపోయింది. వీడెవడో కానీ నేను మెసేజ్ చేయకపోయినా చేస్తూనే ఉన్నాడు. నేను ఫోన్ చేస్తే వాడు తీయడం లేదు. ఎలా దొరుకుతాడు వీడు? దేవుడా, నేను నిన్నేదీ కోరుకోవడం లేదు, నా లైఫ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకు ప్లీజ్ అనుకుంది కనిపించని దేవుడిని వేడుకుంటూ. అప్పుడే పేషెంట్స్ని చూసి రిలాక్స్గా రూముకు వచ్చి కళ్ళు మూసుకుని కాఫీ అరోమాని ఆస్వాదిస్తూ సిప్ చేస్తోంది. చల్లని మంచు కురుస్తూ ఉంటే, వెచ్చని కాఫీ గొంతు దిగుతూ ఉంటే ఆ అనుభూతి అద్భుతంగా ఉంది. ఇంతలో ఫోన్ రింగ్ అవటంతో ఎవరో అని పర్ణిక చూడటంతో అన్నోన్ నెంబర్ బ్లింక్ అవుతూ ఉండటంతో వెంటనే లిఫ్ట్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.